STUDIO4NEWS కి స్వాగతం. విద్యార్థులు మాట్లాడుతూ మాకు సరైన సమయంలో బస్సులు రాకపోవటం వల్ల మేము కళాశాలకు లేటుగా వెళ్లటం వల్ల క్లాసులు మిస్ అవుతున్నామని, అందుకే ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించామని, ఎన్నిసార్లు డిపో మేనేజర్ కి చెప్పినా కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదని, ఇలా అయితే మా చదువులకు ఆటంకాలు కలుగుతాయని అందుకని ఈ ధర్నాని నిర్వహిస్తున్నామని అన్నారు. మార్నింగ్ 7 to 7:30 వరకు మాకు బస్సులు కావాలని మేము స్ట్రైక్ చేశాం. డిపోలో కూడా లెటర్ రాసిచ్చాం, కానీ మాకు ఇంతవరకు సహాయం చేయలేదు. అందుకే మేము ఇలా ఈ రోజు స్ట్రైక్ చేశాం. మాకు మార్నింగ్ మొత్తానికే బస్సెస్ లేవు, కావున మాకు బస్ కావాలని కోరుకుంటున్నాము. ఇంటర్ విద్యార్థులకు చాలా ఇబ్బంది అవుతుంది, బస్సు లేక చాలా కష్టం అవుతుంది. కావున మళ్ళీ యథావిధిగా మాకు మార్నింగ్ షిఫ్ట్లుగా ఇస్సానగర్ మరియు మల్క్పూర్ బస్ కావాలి అని విద్యార్థులు కోరుకుంటున్నారు.
గట్టిగా తమ్ముడు. అరే మీరు ఎందుకు పిలిపిస్తున్నాం అనుకుంటారా? మీరు ఒర్రూరు గట్టిగా.
విద్యార్థులు అంటే చులకనా?
తమ్ముడు తమ్ముడు,
విద్యార్థులు అంటే చులకనా? విద్యార్థులు అంటే చులకనా? DM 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 DM.
అందరు పని చెప్తుంది వీడియో.
అన్న, నా పేరు హరీష్, బీపీ నుంచి మాట్లాడుతున్నాను. పిల్లలు ఇంటర్ డిగ్రీ సెకండ్ ఇయర్ అన్న. పిల్లలు inter first year second year Tujalpur, Malkapur, Issanagar, Upparpalli పొద్దున బస్సులు లేక కూడా నడుచుకుంటూ వచ్చి ఒక లిఫ్ట్లోకి వచ్చి బస్సుల కోసం కాలేజ్కి వెళ్ళాలని చూస్తారు. కామారెడ్డి ఇక్కడ బస్సు పొద్దున 7 గంటలకి 6:30కి వస్తున్నారు, ఒక్క బస్సు లేదు. 8:30కి వస్తున్నాయి. కాలేజ్ స్టార్ట్ అయ్యేది 8:30కి. వాళ్ళకి వాళ్ళు వెళ్ళేసరికల్లా 10, 10:30 అవుతుంది. 2 పీరియడ్లు పోతున్నాయి. ఎవరు రెస్పాన్సిబిలిటీ? డిపోకి వస్తే కూడా డిపోలో రెస్పాన్సిబిలిటీ అవుతలేదు మాకు. ఎట్లుండమంటారు, ఎలా వాళ్ళు వెళ్ళమంటారు? డిపోలో వెళ్తేనంట వీళ్ళని అడగండి పిల్లల్ని ఏమంటున్నారు అనేది విషయం. చదువు బంద్ చేసుకోర్రి, కాలేజీకి రాకుర్రు అంటున్నారంట.
ఎవరు డిపో మేనేజరా?
ఇదేనా ఇచ్చే గవర్నమెంట్ మాకు ఇచ్చేది? డిపో నుంచి డిపో మేనేజర్ అన్న కరెక్ట్.
అయితే డిపో మేనేజర్ అంటుండా లేకపోతే?
అది చదువుకోకురు అంటే ఎట్లా మరి? మరి పాస్లకు పైసలు తీసుకుంటారు, అన్నికి తీసుకుంటారు.
అవును.
చదువుకోనికే కదా ఉంది. విద్యా వైద్యం రంగమే అంటారు. మరి విద్య ఏముంది అసలు ఇక్కడ? నాకు అర్థం కాదు. కామారెడ్డిలా ఏం చేస్తున్నారా అన్న? ఎన్ని చేసినా ఇది ఉండదా? డిపో 4 బస్సులు ఉండే ఏముండే షటిల్ వేస్తా అంటారు ఇస్సానగర్. వారంలో 2 రోజులు వస్తుంది అంటే మిగతా 4 రోజులు ఇంటికాడ.
7 7 7 7 7 to 7 evening కూడా బస్సెస్ లేవు సార్. ఈవినింగ్ కూడా బస్సెస్ లేవు, మార్నింగ్ కూడా లేవు సార్. చుట్టుపక్కల పొద్దున రిస్క్ కూడా పడుతుంది సార్. బస్సు యాక్చువల్గా టైమింగ్ లేదు. ఉన్న మల్కాపూర్ డిస్ట్రిక్ట్ కూడా కాలేజ్ పోయి వచ్చి వెళ్ళేసరికల్లా 8:30కి కాలేజ్ స్టార్ట్ అవుతుంది. ఒక యూనిట్ లేట్ అంటే తీసుకుంటారు. 2 పీరియడ్స్ అంటే ఎవరైనా కాలేజీలో తీసుకుంటారు సార్. ఎక్స్క్యూజ్ చేసుకుంటారు ఎవరైనా కానీ. సాయంత్రం పూట కూడా లేవు. 4:30 కాలేజ్ అయిపోతుంది, 6:30 దాకా బస్సెస్ లేవు. 6:30కి మళ్ళీ 3 వస్తాయి. 6:30 దాకా ఆడ ఉంటే ఆడికించే కథ 8 అవుతుంది, గంటన్నర టైం పడుతుంది వాళ్ళకి. సాయంత్రం గంటన్నర ఆడ వేస్ట్ అవుతుంది. పొద్దున 2 గంటలు కూర్చుంటారు, 7 గంటల వరకు 6:30 వరకు బస్సులు అసలు లేవు. షటిల్ వేస్తా అంటారు, ఆ షటిల్ కూడా అసలు లేదు. మేము ఏం చేయాలి? పోయి డిపోలో 2 లీటర్ రాసి వచ్చారు, లైవ్లో కూడా కలిసారు, దేనికి రెస్పాండ్ అవుతలేరు. అందుకే ఏం సార్, అదే సార్ మీరు మాట్లాడి కొంచెం మీనే అందరం కూడా మాట్లాడితే వాళ్ళు ఏమంటారో కూడా రెస్పాండ్ మాకు కూడా తెలుస్తుంది కదా సార్.
7:30కి ఒకటి.
7 7 7:30 ఒక 2 బస్సెస్ అరేంజ్ చేయమని సార్.
7 to 7:30.
ఇస్సానగర్ ఇంతకుముందు వచ్చింది, అదే రమ్మనని మల్కాపూర్ యథావిధిగా అదే టైంకి.
మనం లేరబ్బా సార్. సార్ మీరందరూ ఇటు పక్కకి రండి.
బస్సుల గురించి.